అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట మార్కెటింగ్ కమిటీలో ఈరోజు సభ్యులు అయితేమి అందరూ కూడా ప్రమాణ స్వీకారం ఈరోజు చేశాము. ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఈరోజు ఈ మార్కెటింగ్ యార్డ్లో కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. మేమందరం కూడా ఈ మార్కెటింగ్ డెవలప్మెంట్కి కమిటీ సభ్యులైతేమి అందరూ కూడా పూర్తిగా బాధ్యతగా చేస్తామని తెలియజేస్తున్నాము. మాకు వచ్చిన వెంటనే మాకు ఒక అవకాశం వచ్చింది. దొరవాసత్రం మండలం ఏకో దొరవాసత్రం మండలం ఆపోజిట్లో దొరవాసత్రం రైల్వే స్టేషన్ దగ్గర మూడు ఎకరాలు గతంలో సభ్యులు చైర్మన్లు కొంత ప్రాసెస్ జరిగి డిలే ఆగి ఉండింది. ఇప్పుడు మేము వచ్చిన వెంటనే దాన్ని ఆర్డీఓ ద్వారా మూవ్ చేసాం ఆ ఫైలు. అది వారం రోజుల్లో మా కమిటీకి, మార్కెటింగ్ కమిటీకి ఆ మూడు ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేస్తారని తెలియపరిచారు. నిజంగా మా సభ్యులకైతే మాకు కానీ చాలా అదృష్టం. మా పీరియడ్లో అక్కడ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న దొరవాసత్రం మండలంలో మనకి యార్డ్ లేదు. దాన్ని మేము తప్పకుండా తొందరలో దాన్ని స్టార్ట్ చేస్తాం తెలియజేస్తున్నాను. ఇక్కడ అందరికీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ఏడో తారీఖు అభినందన సభ డైరెక్టర్లకైతేమి చైర్మన్కి అయితేమి సూళ్లూరుపేట ఎస్కేఎస్ కళ్యాణంలో ఏర్పాటు చేస్తున్నాము. మన ఇన్ఛార్జ్ మినిస్టరు అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ విజయశ్రీ గారు, గంగాప్రసాద్ గారు మనకి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నారు. సీనియర్ నాయకులు ఎక్స్ ఎంపీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నరసింహ యాదవ్ గారు, ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రముఖులందరూ కూడా హాజరవుతారు. తప్పకుండా ప్రతి తెలుగుదేశం కార్యకర్త అయితేమి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.